రాజన్న సిరిసిల్ల జిల్లా తెలంగాణ ఉద్యోగ సమయంలో ఇంటికో ఉద్యోగం ఇస్తారని చెప్పిన కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళింట్లో నాలుగు ఉద్యోగాలు ఇచ్చాడని కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్ కేకే మహేందర్ రెడ్డి అద్దె చేశారు పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కేకే మహేందర్ రెడ్డి మాట్లాడుతూ గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో ఫీజ్ రియంబర్స్మెంట్ పథకాన్ని అమలు చేస్తే టీఆర్ఎస్ ప్రభుత్వం రాగానే రద్దు చేస్తుందని మరియు గత పది సంవత్సరాల నుండి ఎలక్షన్స్ ముందు నోటిఫికేషన్లు విడుదల చేస్తామని హామీలు ఇచ్చి తర్వాత నోటిఫికేషన్లు రద్దు చేస్తున్న విజయాన్ని ప్రజలు గమనించాలంటూ టీఆర్ఎస్ ప్రభుత్వం గత పది సంవత్సరాల పాలనలో ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి నిరంకుశ నియంతృత్వ పాలనకు ప్రజలకు అందించిన వైరాని నిరుద్యోగులు ఉద్యోగులు వారి కుటుంబాలు గమనించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పనిచేసి ఓటు అడుగుతుందని కావున రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడిన అభ్యర్థులను గెలిపించాలని తప్పు చేసిందా మీరు పాల్గొంటనే కదా ఎంతమంది ఉన్నారని వచ్చేది మీరు పాల్గొనే కాబట్టి ఆ లెక్కలో కొంత తప్పు ఉండచ్చు వారు ఏమన్నారు నేను ప్రారంభం చేసిన ఏమైనా తప్పులుంటే సరిదిద్దుకుంటా ప్రతిపక్ష నాయకుడు రాడు ఫామ్ హౌస్ పెట్టి బీజేపీ నాయకులు మాట్లాడతారు నిన్న మొన్న ఇలా ముస్లింలను బీసీలు ఎట్లా చేస్తామని చెప్పి కొత్తగా ఉంది అదేమన్నా మోడీ గారు పరిపాలించిన ముఖ్యమంత్రిగా పరిపాలించిన గుజరాత్ రాష్ట్రంలోనే ఇలా బీసీల వాళ్ళని కలిపినవు కదా ఆ రోజు మండల్ కమిషన్ రిపోర్ట్ రికమెండేషన్స్ కదా అవన్నీ మాట్లాడితే బండి సంజయ్ గారు కొంచెం కొంచెమన్నా ఆలోచించుకొని మాట్లాడాలి మరొక గొప్ప పదవిలో ఉన్నారు ఇలా సంతోషం వాళ్ళు మన ప్రాంత బిడ్డ మంచి పదవిలో ఉన్నాడు కానీ ఆ పదవికి అందం తేవాలి ఆలోచన రహితంగా మాట్లాడద్దు ఇలా నువ్వు రాయి కొడుతుంది ఆ రాయి ఎవరో పోయి మోడీ గారికి జరిగింది ఆ రాయి ఇస్తే ఆ మాట దారేముందో ఒకటికి పది సార్లు ఆలోచించుకొని నీ దగ్గర ఉన్న నిపుణుల నుంచి నిపుణుల నుంచి నువ్వు సమాచారం తీసుకొని మాట్లాడితే బాగుంటుంది ఇవాళ ఏమున్నా బడ్డగాసి మీద ఇలా బీసీలు అన్ని కులాలను అన్ని మతాలను ఉన్నారు వాళ్ళు కొత్తగా వచ్చింది లేదు వాళ్ళ కొత్తకి ఎక్కింది లేదు కాబట్టి నేను అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ప్రశ్వుమిత్రులతో సహా ప్రశ్వుమిత్రుల కూడా పట్టభద్రులలో ఓటక్కు ఉంటుంది వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఓటు ఉంటుంది పట్టభద్రుల ఓటర్లందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మేము చెప్పినవి ఏమైనా తప్పులు చెప్పినామా మేము పని చేసినాం పనికి తగ్గట్టుగా ఓటు అడుగుతున్నాం ఒక విద్యావంతుంది ఒక వ్యవస్థలను పారదర్శకంగా నడిపిస్తున్న వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ ఇలా బలపరిచింది ఆ బలపరిచిన వ్యక్తికి మీరందరూ కూడా అండగా ఉండాలని ఇరవై ఏడో తారీఖులో జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ లో నరేందర్ రెడ్డి గారి సీరియల్ నంబర్ రెండు దానిపైన ఒకటో నంబర్ వేసి మీరందరు కూడా ఆయన అత్యధిక మెజారిటీతో ఆ రోజు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారిని గెలిపించారు అదే మాదిరిగా నరేందర్ రెడ్డి గారిని కూడా పెద్ద ఎత్తున గెలిపించి ఇవాళ బీసీ కులదన లాంటి సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్న ఆ నిర్ణయం సాఫల్యం కావాలంటే సాకారం కావాలంటే మీ అందరి మద్దతు అవసరం రేపు అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ మీ యొక్క మద్దతు అవసరం ఆ మద్దతుకు ఇలా నరేందర్ రెడ్డి గారి నరేందర్ రెడ్డి గారికి మీరు ఓటు కూడా అవసరం అని చెప్పి మీ అందరికి కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఇరవై ఏడో తారీఖు నాడు నరేందర్ రెడ్డి గారికి ఓటేయ్యాలని చెప్పి ఈ ఉమ్మడి జిల్లాల ముఖ్యంగా కరీంనగర్ పట్టబదు కరీంనగర్ జిల్లా పట్టబదులను ఈ మూడు జిల్లాల పట్టబదులను అందరినీ కూడా పేరు పేసిన తిరిసిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం ఉద్యోగులందరూ కూడా గమనించం గత ప్రభుత్వంలో పది సంవత్సరాల పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అప్పుల పాలు చేసిండ్రు ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి అవినీతి అరాజకత్వాన్ని ప్రజాస్వామ్య నిరంకుశ ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా ఖూనీ చేసి ఒక నియంతృత్వ ధోరణిలో ఈ రాష్ట్రాన్ని పరిపాలించు ముఖ్యంగా నిరుద్యోగులు ఉద్యోగులు మేధావులు అందరూ కూడా గమనించు ఇవన్నీ చూసిన తర్వాత నిరుద్యోగ యువకుల యొక్క ఆత్మక్షోభను గ్రహించిన వారి కుటుంబాలు వారి శ్రేయోభిలాషులు అరే తెలంగాణ వస్తే ఈ రాష్ట్రంలో నిరుద్యోగం ఉండదన్నాడు తెలంగాణ వస్తే మన రాష్ట్రం సుసంపన్నంగా వెలుగుతుందని చెప్పిండు కానీ అవినీతి అక్రమ అరాచక నియంతృత్వ నిరంకుశ పరిపాలన కొనసాగుతుంది మనం తెలంగాణ యువతకు అండగా ఉండాలని చెప్పి తెలంగాణ ప్రజలందరూ కూడా గత పద్నాలుగు నెలల సంవత్సరం పద్నాలుగు నెలల క్రితం జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి ఏనుముల రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిగా చేసి ఇవాళ ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాలని చెప్పి వారి మీద నమ్మకంతో పట్టం కట్టింది ఒకవైపు పది సంవత్సరాల బిఆర్ఎస్ ప్రభుత్వ పాలన ఆ విధంగా ఉంటే కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ మోడీ గారు అనేకమైన మాటలు చెప్పిండ్రు యాభై ఆరు ఇంచుల ఛాతీ పెట్టుకుని మోడీ గారు చాలా పెద్ద పెద్ద మాటలు గొప్ప గొప్ప మాటలు చెప్పిండ్రు సరే బహుశా అందరి అందరి అకౌంట్లలో స్విచ్ బ్యాంకులో ఉన్న నల్లధనాన్ని తీసుకొచ్చి అకౌంట్లో వేసిండు అనుకుంటా అందుకే దాని గురించి ఎవరు మాట్లాడతారు ఈ మధ్యలో అంతేకాకుండా సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు ఇవాళ రెండు కోట్ల ఉద్యోగాలు ఇచ్చింది వాస్తవమే అయినట్టయితే పదకొండు సంవత్సరాల పరిపాలన కంప్లీట్ చేసుకొని ఇలా పన్నెండు సంవత్సరంలో అడిగడబోతుంది కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మోడీ ఆధ్వర్యంలో మరి పదకొండు సంవత్సరాల్లో దేశ వ్యాప్తంగా ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి మరి మోడీ గారు కనీసం రెండు కోట్ల ఉద్యోగాలు ఇచ్చిందా బండి సంజయ్ గారు కిషన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి ఇలా ఊటకు అడిగే ముందు బీజేపీకి ఇవాళ బీజేపీ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి వారికి అనుకూలంగా అనేక మంది ప్రచారాలు చేస్తారు ఇవాళ మరి నిజంగా కూడా ఎన్ని పార్టీలు మారిన ఒకసారి ఆలోచించాలి ఇవాళ ఇవాళ తెలంగాణ యువత నిరుద్యోగులు ఉద్యోగులు అందరు కూడా ఒకటే గమనిస్తారు ఇవాళ ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గత పది సంవత్సరాల పాలకులు చిన్నాభిన్నం చేసి ఏడు లక్షల కోట్ల అప్పులు నెట్టినప్పటికీ సంవత్సరానికి డెబ్బై రెండు వేల కోట్ల మిత్తి కట్టుతున్నప్పటికీ వారు వారు చేసిన పాపానికి కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రం నుంచి అనేక అధికంగా అధిక మొత్తంలో దేశంలో ఏ రాష్ట్రం చేయని వారిగా అధిక మొత్తంలో జీడిపి ఇచ్చుకుంటూ ట్యాక్స్ పే చేస్తున్నప్పటికీ వాళ్లకు మనం వాళ్ళు మనకు తగు రీతిలో మన హక్కులను హక్కుకు తగ్గట్టుగా మన వాట ఇవ్వనప్పటికీ ఇవాళ ముఖ్యమంత్రి గారు ఒకటే ఉద్దేశంతో సోనియా గాంధీ గారి రాహుల్ గాంధీ గారి మాట ప్రకారం వారిచ్చిన మాట ప్రకారం మడమ తిప్పకుండా మాట తప్పకుండా ఈ రాష్ట్రంలో అనేకమైన అభివృద్ధి సంక్షేమ పథకాలు ముందుకు పెట్టండి వాళ్ళ మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏనుమూల రేవంత్ రెడ్డి గారు తొమ్మిది నెలల కాలంలోనే యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చింది వాస్తవం కాదా అని నేను అంటుంది వాళ్ళ పాటు గత ప్రభుత్వంలో డిఎస్సికి ఎప్పుడు కూడా నోచుకోలే పైపెచ్చు పేదవాడికి విద్యను దూరం చేసే విధంగా సింగిల్ బైడ్ టీచర్లు అన్నింటినీ కూడా వాళ్ళు క్లోజ్ చేసిండ్రు ఇంచుమించు ఆరు వేల పైజలకు స్కూళ్లను క్లోజ్ చేసిందు తండాల్లో గూడాల్లో ఉండే స్కూళ్ళనన్నిటిని కూడా క్లోజ్ చేయడం జరిగింది కానీ మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎన్ని వంకలు పెట్టినా ఎన్ని కట్టెలు పెట్టినా ఇచ్చే డిఎస్సి నోటిఫికేషన్ క్యాన్సల్ చేయాలని చూసినా కృతనిశ్చయంతో ముందుకెళ్లి మూడు నెలల్లోనే పదకొండు వేల మందికి టీచర్లను రిక్రూట్ చేసింది వాస్తవం కాదా నేను ఇలా నిరుద్యోగులను ఉద్యోగులను ఇలా చదువుకున్న విద్యావంతులు నేను అడుగుతున్న ఇవాళ అంతేకాకుండా చాలా కాలం నుంచి పెండింగ్ ఉండే ఇవాళ తిహాడు జైల్లో ఉన్న సందర్భంలో ఇవాళ అవన్నీ కూడా మీ చెల్లొచ్చి చెప్పినట్టున్నది అన్నా నేనంటే నేను నేనంటే చెల్లె నేనంటే ఆడపడు ఆడపిల్లను నా మీద కొంత కొంత కలికలం చూయించిన జైలు మోడీ గారు కూడా చూపించినట్టు బయటికి పంపించిండ్రు కానీ నిన్ను ఇడిచిపెట్టారన్నా నువ్వు ఇతర మాట్లాడితే అని చెప్పినట్టుంది బహుశా దానితోని వరకు స్టార్ట్ అయింది కేటీఆర్ గారికి ఒక ఒక అక్రమ అక్రమ రాజకీయ పొత్తులకు తిరలేదేమీ లేపే విధంగా ఇవాళ ఢిల్లీ కాళ్ళ దగ్గర మోకరిల్లి మోడీ కాళ్ల దగ్గర మోకరిల్లి ఇవాళ క్యాండిడేట్ పెట్టలేదు తప్ప ఇంకోటి కాదు ఇవాళ ఈడీలకు సిబిఐలకు తిహాడు జైలుకు భయపడి ఇవాళ కొడుకును కాపాడుకోవాలి కొడుకు చేసిన అరాచక అక్రమ అవినీతి దోపిడిని ఇవాళ ఢిల్లీ చేతిలో ఉంది కాబట్టి ఈడీ సిబిఐ వాటి నుంచి కూడా బయటపడాలంటే మేము తోని లోపాయ వద్ద గల్లీలో కుస్తి పట్టాలే ఢిల్లీలో దోస్తు చేయాలనే ఒక సిద్ధాంతంతో ఇవాళ ఇక్కడ క్యాండిడేట్ ని పెట్టలేదు తప్ప ఇంకోటి కాదని చెప్పి నేను మీ కూడా మనవి చేస్తున్నా ఇవాళ విదేశాలకు వెళ్ళినప్పుడు ఇంకోటి నిన్న మొన్నడానికి తెలుస్తుంది పడిందో నాకు తెలియదు కానీ ఇక చాలా ఆధారాలు వచ్చినట్టు చెప్తా అవి కూడా ఆగాయి నిజం నిలిక తెలుస్తా అంటారు మన సార్లకు లింకులు పెద్ద సార్కు ఇక్కడ ఉన్న స్థానిక నాయకులకు కొంతమందికి లింకులు ఈ మధ్యలో ఉన్నాయి కదా దందాలు డ్రగ్ దందాలు అక్కడ నుంచి ఇక్కడ రాకొస్తున్నాయట సార్ సారీ ప్రాంతంలో అభివృద్ధి చేసింది నిర్ణయా అంటే ఈ రాష్ట్రంలో పిల్లలకు ఇవన్నీ కూడా యువత గమనిస్తుంది విద్యార్థులు యువకులు చదువుకున్న మేధావులు అందరూ కూడా గమనిస్తారు ఆ సీవంత లాగుతుంటే సిరిసిల దాకా కూడా వస్తుందట ఆ డొంక లాగుతుంటే సిరిసిల దాకా కూడా వస్తుందట ఇవన్నీ కూడా నేను ఇంకా మనం ఇంకొంచెం నిజాలు నిధాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఇంకా తెలుస్తుంది ఇదే ఉంది అనుమానం మాత్రమే ఇవన్నీ కూడా ఇటువంటి పరిపాలన కొనసాగించిన గత ప్రభుత్వం ఇంత కుయుక్తుతో చిల్లర రాజకీయాలకు తెరలేపే విధంగా బీజేపీ పార్టీకి ఇలా తమ శ్రేణులను ఓటేయాలని చెప్పి ఇలా పురమాయిస్తుందట పురమాయిస్తుంది ఎందుకంటే ఈ యొక్క లోపాయకార ఒప్పందం అర్థమవుతుంది ప్రజలందరూ కూడా కాబట్టి అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా పట్టభద్రుల ఓటర్లకు ఉపాధ్యాయులకు ఎవరికైతే విద్యార్థులు మేధావులు మీరందరు ఉన్నారో ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నంగా ఉండి ఇంత కష్టకాలంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక చిత్తశుద్ధితోని ఆత్మశుద్ధితోని తూచ తప్పకుండా మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఇవాళ ఈ రాష్ట్ర యువత భవిష్యత్తు కొరకు బంగారు బాటలు వేయాలనే ప్రయత్నం చేస్తాండి వాళ్ళ ఇవాళ ఎక్కడ లేని విధంగా ప్రపంచం దేశంలో బీసీ కూరగలను చేపట్టి రాజ్యాంగ స్ఫూర్తితో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని తప్పకుండా అమలు చేయాలని చెప్పి వారి హక్కులు వాళ్ళకు ఇవ్వాలని చెప్పి వారి వాటా వారి కోట వారికి ఇవ్వాలని చెప్పి ఇవాళ బీసీ కులగలను చేపట్టి ఇవాళ రాజకీయంగా కూడా వాళ్ళ కోట ఇవ్వాలని చెప్పి ఇవాళ అనేకమైన సంస్కరణ దిశగా మాట్లాడుతాను కొంతమందిని నమ్మకొస్తాను ఇలా ఎవరైనా పోటీ చేయచ్చు ఓటును ఏ యొక్క ప్రాతిపదికనైనా అడగొచ్చు కానీ ఇలా నేను కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా ఇవాళ ఒక సాహసోపేతమైన నిర్ణయంతో ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా ఉండే జనాభా ఎనభై ఎనభై ఐదు శాతం ఉండే జనాభా ఇవాళ ఈరోజు సాయంత్రం వరకు ఉమ్మడి మెదక్ నిజామాబాద్ ఆదిలాబాద్ కరీంనగర్ జిల్లాల యొక్క పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీ ఎన్నికకు ప్రచారం ముగియనుంది ఎవరైతే బరిలో ఉన్నారో వారందరు కూడా వారి వారి విధి విధానాలతో వారి యొక్క ఏజెండాతో ప్రచారాన్ని ముగించబోతాను అదే మాదిరిగా ఈ నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు కూడా బరిలో నిలబడుతున్నారు కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ జిల్లాకు చెందిన నరేందర్ రెడ్డిని బరిలో నిలబెట్టి వారి గెలుపు కొరకు కృషి చేస్తుంది ఈ పద్నాలుగు నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ఉద్యోగులకు నిరుద్యోగులకు మేమేం చేశాం వాళ్ళు మాకే ఎందుకు కోటేయాలి అని చెప్పి మేము వివరించడం జరిగింది గత పది సంవత్సరాల టిఆర్ఎస్ పరిపాలనలో ఉద్యమ సమయంలో ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పి కేవలం వాళ్ళ కుటుంబంలో నాలుగు ఉద్యోగాలే తీసుకొని తెలంగాణ నిరుద్యోగ యువకులందరినీ కూడా ఏ విధంగా మోసం చేసిండో తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించరు నిరుద్యోగ యువకులు విద్యావంతులు అందరు కూడా గుర్తించారు అంతేకాకుండా గత ప్రభుత్వంలో విశ్వవిద్యాలు విశ్వవిద్యాలయాలు ఏ విధంగా నిర్వీర్యం కాబడ్డాయో వాటిని కూడా తెలంగాణ ప్రజలు గమనించు కేవలం ఎలక్షన్లప్పుడే నోటిఫికేషన్లు ఇచ్చి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నోటిఫికేషన్లను నిర్వహించిన పరీక్షలను వివిధ కారణాల వల్ల ఏ విధంగా రద్దు చేసిండ్రో తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించండి కాంగ్రెస్ పార్టీ హయాంలో ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టి పేద బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా ఆర్థికంగా ఆదుకున్న పథకాన్ని ఏ విధంగా నిర్వీర్యం చేసింద్రో పది సంవత్సరాల్లో ట్రాన్స్ఫర్లు లేవు టీచర్లకు పది సంవత్సరాల్లో టీచర్లకు ప్రమోషన్ లేవు పండితులు పండిట్ పోస్ట్లకు కూడా ఎక్కడ కూడా రిక్రూట్మెంట్ జరగలే వాళ్ళ ప్రమోషన్ లేవు ఇవన్నింటినీ కూడా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో చేసింది వాస్తవం కాదా అని చెప్పి నేను ఇలా వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ వాళ్ళ దాంతో పాటు పేదవాడు చదువుకునే విశ్వవిద్యాలను నిర్వీర్యం చేసి గత ప్రభుత్వం ఇవాళ ప్రైవేట్ యూనివర్సిటీ ప్రోత్సహిస్తే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారులకు రాగానే పేదవాడికి పెద్ద చదువులు దూరం కాకూడదని చెప్పి విశ్వవిద్యాలయాను చేసే దిశగా ఇవాళ వైస్ ఛాన్సలర్ వైస్ ఛాన్సలర్ను అపాయింట్ చేసి వాటికి తగిన ఫండ్స్ ను అలగేట్ చేస్తుంది వాస్తవం కాదా నేను అడుగుతుంది ఇవాళ ఏ ప్రభుత్వం కూడా నూటికి నూరు శాతం విద్యావంతులకు ఉద్యోగాలు ఇవ్వలేదు కానీ వారిని గాలి కొదిలిపెట్టలేదు కాబట్టి ఒక వినూత్నమైన ఆలోచనతోని తాటాలతోని మహీంద్రలతోని మాట్లాడి ఇవాళ స్కిల్ యూనివర్సిటీని సింగపూర్ వారితో మాట్లాడి స్కిల్ యూనివర్సిటీని తీసుకొచ్చి ఒక డిగ్నిటీ ఆఫ్ జాబ్ జాబ్ కు దానికొక దానికొక సార్థకత చేకూర్చే మాదిరిగా ఆ కోర్సులన్నింటివి కూడా ప్రవేశపెట్టి చదువుకున్న ప్రతి వారు తన పైన తను నిలబడాలి ప్రైవేట్ గానో తన సొంత కాళ్ళ పనులు జాబ్ చేసుకోవాలని చెప్పి ఇలా ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా ఒక స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసింది వాస్తవం కాదా అని నేను అంటున్నా అది కండ ముందు కాలాడుతుంది వాళ్ళ అంతేకాకుండా దేశంలో ఎక్కడ లేని విధంగా మన యువకులందరూ కూడా విద్యతో పాటు మానసిక వికాసానికి శారీరక వికాసానికి అభివృద్ధి చెందాలని చెప్పి ఇవాళ దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో ఇవాళ స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తుంది వాస్తవం కాదా నేను అంటుంది ఇలా ప్రపంచంతో పోటీ పడే విధంగా అక్కడ విద్యార్థులను తయారు చేసి ఒలింపిక్స్ లో మనం గోల్డ్ మెడల్ కొట్టాలని చెప్పి వారి తాపత్రయం ఇవాళ జాబ్ క్యాలెండర్ అంటే కేవలం ఒక యూపీఎస్సీ ఇస్తుంది ఫలానా నెలలో నోటిఫికేషన్ వస్తుంది పలానా నెలలో ఎగ్జామ్ ఉంటది ఫలానా నెలలో రిజల్ట్ ఉంటదని చెప్పి కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాల నియామకాల కొరకు ఇవాళ జాబ్ క్యాలెండర్ ను కూడా డిక్లేర్ చేసింది వాస్తవం కాదని నేను అంటున్నా దీంతో పాటు అనేక రంగాల్లో అనేక విషయాల్లో గత ప్రభుత్వాలు వైఖరి ఏదైతే వైఖరి ప్రదర్శించిందో ఇవాళ ప్రపంచంతో పోటీ పడాలని చెప్పి ఇవాళ అనేకమైన కంపెనీలతో ఇలా దావోసు వెళ్ళి ఎవరు కూడా తీసుకురాని విధంగా చాలా మంది చాలా గప్పాలు కొట్టిండ్రు ఇంగ్లీష్ లో మాట్లాడిండ్రు సూట్ వేసిండ్రు బూట్ వేసిండ్రు ఇన్ని తెచ్చినాము అన్ని తెచ్చిన అని చెప్పి ఎక్స్ ఎక్స్లల్లా ఖాతాలు పెడితే ఎక్కడ కూడా అది కార్యరూపం దాచిన పాపాన పోలే కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా శ్రీధర్ బాబు గారు వెళ్ళి ఒకటే దెబ్బకు లక్ష ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి ఎంత కృతనిశ్చయంతో ఉన్నారో మీరు అందరు కూడా మీ అందరు కూడా తెలిసి వాళ్ళ పైపెత్తు నిన్న మొన్న మాట్లాడతాడు కేటీఆర్ గారు ఎక్కడికి పోయినా ప్రజలు మా వెంటనే ఉన్నారు కేసీఆర్ గారిని ఊడగొట్టి మీరు తప్పు చేసినాం కేసీఆర్ గారే ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటాను అని చెప్పి కేసీఆర్ గారు మాట్లాడ కేటీఆర్ గారు మాట్లాడతాను అదే విధమైతే ఇదే నాలుగు ఉమ్మడి జిల్లాలు కదా రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఉద్యమానికి ఊపిరి నిలిచినాయి ఈ ఉద్యమానికి స్ఫూర్తినిచ్చిన ఈ నాలుగు జిల్లాలే కదా మెదకు నిజామాబాద్ ఆదిలాబాద్ కరీంనగర్ జిల్లాలు వంటి ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఈ నాలుగు జిల్లాలు ఆ రోజు ఉద్యమానికి అండగా నిలబడ్డాయి ఇవాళ రెండు వేల తొమ్మిదిలో జరిగిన రెండు వేల తొమ్మిది కంటే ముందు రెండు వేల నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్ జరిగితే జిల్లా పరిషత్ తెలవం గెలిపించినాం నిజామాబాదు కరీంనగర్ మేరకు ఒకటే ఒక ఓటు ఆదిలాబాద్ లో ఐదారు గెలిచినాం తర్వాత ఇక్కడ ఎమ్మెల్యేలు గెలిచినాం ఎంపీలు గెలిచినాం నీవు చెప్పిందే నిజమైన కేటీఆర్ గారు మరి ఇక్కడ నుంచి పట్టభద్రుల ఎలక్షన్ నుంచి మీ అభ్యర్థి ఎక్కడా అని చెప్పి నేను అడుగుతున్నయాల ఎందుకు నిలబెట్టలేదు అని నేను అడుగుతున్నయాల నీవు చేసిన అవినీతి అక్రమాలన్నీ కూడా బట్టబయలైతుంటే ఆల్రెడీ మీ చెల్లి ఢిల్లీలో కళ్ళమ్మిన పాపానికి ఇవాళ ఈడీలు సిబిఐలు ఇవన్నీ కూడా అందులో ఆరోపణలు ఎదుర్కొంటున్న తరుణంలో ఇవాళ